హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis Kitchen ఛానల్కి స్వాగతం. ఈరోజు మన పోరంకిస్ కిచెన్లో జంతికలు నా స్టైల్లో నేను చూపిస్తున్నానండి. చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి రండి. బియ్యం పిండి అండి, పొడి బియ్యం పిండి అనమాట ఇది. నేను రేషన్ బియ్యం లేదా కంటోన్మెంట్ బియ్యం అంటారు కదా, ఆ బియ్యంతో పట్టించిన బియ్యం పిండి. ఈ పిండి మనం ఏ పిండి వంటలు చేసుకున్నా చాలా బాగుంటుందన్నమాట. దీనిలో నుంచి ఇప్పుడు నేను 2 గ్లాసుల బియ్య పిండి తీసుకొని బాగా జల్లెడ పట్టి రెడీ చేసుకుంటున్నాను. చూడండి, ఒక కొలతకి ఒక గ్లాస్ పెట్టుకున్నాను. ఆ గ్లాస్తో 2 గ్లాసుల పిండిని జల్లెడ పట్టేస్తున్నాను. ఇలా వచ్చిన బరకని పక్కకు పడేసేయాలండి. ఇలా బరక ఉంటే కనుక జంతికలు సరిగా రావు. రెండో గ్లాస్ కూడా అలాగే జల్లెడ పట్టేసుకొని వచ్చిన మొరవంతా పక్కకు పడేసుకోవాలి. ఇప్పుడు 2 గ్లాసుల బియ్య పిండికి ఒక గ్లాస్ శనగపిండి పడుతుంది. ఒక గ్లాస్ శనగపిండి కూడా అలాగే జల్లెడ పట్టేసుకోవాలి. ఎక్కడైనా ఉండలు అలా ఉంటే చేత్తో బాగా నలిపేసుకుంటూ చక్కగా జల్లెడ పట్టుకుంటే మొరువు అనేది వస్తుంది. దాన్ని తీసి పక్కకు పడేసేయాలండి. మొరువు ఉంటే కనుక జంతికలు సరిగా రావన్నమాట. చూసారా ఎంత మొరువు వచ్చిందో? ఇప్పుడు బియ్యం పిండి, శనగపిండి మనం జల్లెడ పట్టేసాం కాబట్టి ఒకసారి బాగా ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఈ పిండిని తడపడానికి మనం ఒక వాటర్ అనేది రెడీ చేసుకుందాము. దానికోసం నేను 2 స్పూన్ల వాము, 2 స్పూన్ల జీలకర్ర తీసుకున్నాను అనమాట. టేస్ట్ బాగుంటుంది, అరుగుదల బాగుంటుంది. ఖచ్చితంగా ఇవి స్కిప్ చేయకుండా వేయాలి. 2 అంగుళాల అల్లం ముక్కను తీసుకొని పైన పొట్టంతా తీసి శుభ్రంగా వాష్ చేసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇవన్నీ మనం మిక్సీలో వేసుకొని వాటర్ చేస్తాం అనమాట. 10 నుంచి 12 వరకు వెల్లుల్లి రెబ్బలు కూడా పైన పొట్టు తీసి వేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటాయి జంతికలు. ఇవన్నీ మిక్సర్ జార్లో వేసుకొని వాటర్ యాడ్ చేయకుండా ఫస్ట్ కొంచెం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా కొంచెం పౌడర్ లాగా అయింది కదా. దగ్గరికి చేసేసి స్పూన్తో దీన్నంతా కూడా మిక్సర్ జార్లో ఒక కప్పు నుంచి కప్పున్నర వరకు వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ మిక్సీ మెత్తగా పట్టాలన్నమాట. చూడండి, నేను ఒక పెద్ద కప్పుడు వాటర్ వేసాను అనమాట. ఈ వాటర్ వేసినాక మూత పెట్టి 3వ నంబర్లో పెట్టి బాగా తిప్పాలి మిక్సీని. ఇప్పుడు చూడండి, ఇలా చక్కగా థిక్గా వాటర్ అనేది రెడీ అవుతుంది. ఈ వాటర్ని టీ జాలీలో, మనం టీ వడకట్టుకునే జాలీలో కానీ, మీ దగ్గర ఇంకా పెద్దది ఏదైనా జల్లెడ లాంటిది ఉంటే దానిలో వేసేసి చక్కగా ఈ పల్ప్ అంతా వచ్చేసేలాగా వాటర్ తీసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఈ వాటర్తో మనం ఆ పిండిని కలుపుకుంటాం అనమాట. జంతికలు అనేవి చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా బాగుంటాయి అనమాట. మనం తింటుంటే మంచి టేస్ట్. ఇప్పుడు ఈ వాములో, జీలకర్రలో ఉన్న సారం అంతా ఈ వాటర్లోకి దిగిపోతుంది చక్కగా. చూడండి, వాటర్ అయితే రెడీ అయిపోయింది. చూసారా? ఈ వాటర్ని పక్కకు పెట్టేసి ఇప్పుడు పిండిలో పచ్చికారం ఒక స్పూన్ వేస్తున్నాను, ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను.
సరిపోతుందండి. కావాలంటే మనం ఎప్పుడైనా పిండి కలుపుకున్నప్పుడు మనకి ఉప్పు సరిపోలేదు అంటే చివరన కొంచెం వాటర్లో సరిపడా ఉప్పు వేసి ఆ వాటర్లో కలిపి కూడా కలుపుకోవచ్చు. కాబట్టి ఫస్టే ఎక్కువ వేసుకోకూడదు. నేను ఒక్క స్పూన్ పచ్చికారం, ఒక స్పూన్ సాల్ట్ వేసాను. బాగా ఇలా మిక్స్ చేసేసి దీనిలోకి నేను వెన్నపూస వేస్తానండి. మనం ఇంట్లోనే మీగడ నుంచి తీసిన వెన్నపూస, పెరుగు పైన ఉన్న మీగడ రోజు తీసి ఫ్రిడ్జ్లో పెట్టి ఒక 4-5 రోజుల తర్వాత ఇలా చక్కగా వెన్న రెడీ చేసేసుకోవచ్చు. ఈ వెన్న ఈ జంతికలకు కానీ చెక్కలకు కానీ మురుకులు ఏవైనా చేసుకోండి. ఈ వెన్న వేసి చేశారంటే చాలా క్రిస్పీగా కమ్మని టేస్ట్తో చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, ఈ పెద్ద యాపిల్ అంతా వెన్న వచ్చింది కదా మనకి, దానిలో నుంచి నేను సగం వెన్న వేసేస్తున్నాను. పిల్లలు తిన్నా కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఈ వెన్నతో ఈ పిండిని కలిపారనుకోండి, భలే అద్భుతమైన టేస్ట్తో క్రిస్పీగా జంతికలు చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ఛాన్స్ ఉంటే ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఈ వెన్నంతా చేతితో బాగా ఈ పిండిలో కలిసేలాగా బాగా కలపాలి. అలా కలిపేసిన తర్వాత మనం మిక్సీ పట్టుకొని రెడీగా పెట్టుకున్న వాము, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ వేసిన ఈ వాటర్ని వేసి కొంచెం కొంచెం వేసుకుంటూ కలపాలన్నమాట. ఈ వాటర్ సరిపోలేదనుకోండి, మామూలు నార్మల్ వాటర్ కొంచెం తీసుకొని కావలసినంత వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా ఈ పిండిని చక్కగా చపాతీ ముద్ద కంటే కొంచెం సాఫ్ట్గా ఉండేలాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కలుపుకుంటే జంతికల గిద్దలో నుంచి ఈ జంతికలు అనేవి దిగవన్నమాట. కాబట్టి కొంచెం సాఫ్ట్గా ఉండేలా కలుపుకోవచ్చు. మనం వెన్నపూస వేసాం కాబట్టి మనం సాఫ్ట్గా కలిపినా గట్టిగా కలిపినా కూడా చాలా క్రిస్పీగానే వస్తాయండి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ విధంగా కలుపుకుంటే పిండి సరిపోతుంది. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చక్కగా ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. రెడీ అయిపోయింది చూడండి. ఇలా ఉంటే జంతికలు చాలా బాగా వస్తాయన్నమాట. ఇప్పుడు ఈ పిండి పైన ఒక తడి క్లాత్ కప్పాలన్నమాట. ఆ తడి క్లాత్ వేయడం వలన పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు చూడండి, జంతికలు చేసే మోడ్ ఉంది కదా, దీనికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి లోపల. అప్పుడు ఆ పిండి అనేది అతుక్కోకుండా ఉంటుంది. దీనిలోకి చూడండి, నేను ఆయిల్ని ఇలా అప్లై చేస్తున్నాను. దీనిలోకి మనం జంతికలు చేయడానికి మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి, మీ ఇష్టమైనది అనమాట. నేనైతే ఈసారి స్టార్ సింబల్తో చేయాలనుకుంటున్నాను. ఎప్పుడు 3 రంధ్రాలు ఉన్న సన్నని జంతికలు చేస్తాను. ఈసారి ఈ స్టార్ సింబల్తో చేయాలనిపించింది, అందుకే ఆ మోడ్ పెట్టుకున్నాను. ఆయిల్ ఇలా లోపల అప్లై చేయడానికి ఇలాంటి బ్రష్ లేకపోతే కనుక మామూలు మన ఫింగర్తో కూడా చక్కగా అప్లై చేసేసుకోవచ్చు అనమాట. లైట్గా కొన్ని మురుకులు వేసిన తర్వాత మనం అప్పుడప్పుడు ఇట్లా అప్లై చేస్తూ ఉంటే నీట్గా వస్తాయి. ఇప్పుడైతే పిండి చూడండి, దీనిలో నుంచి మనం కావలసినంత తీసుకుంటూ మళ్ళీ పైన క్లాత్ కప్పేస్తూ ఉండాలి. నేను ఇలా కావలసిన సైజ్ తీసుకున్నాను. దీన్ని ఇలా కొంచెం పొడవుగా రెడీ చేసుకొని మనం మురుకుల గిద్దెలోకి పెట్టేసుకోవాలి. చూడండి ఇలా.
పై వరకు ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా పెట్టేసుకొని రెడీగా ఒక ప్లేట్లోకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ప్లేట్లో వేసేసుకోవచ్చండి. డైరెక్ట్గా వేసేసుకోవాలనుకుంటే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేనైతే ఒక ప్లేట్ తీసుకుని దానిపైన బ్రష్తో కొంచెం లైట్గా ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాను. మనకు కావాల్సిన సైజులో పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు వేసుకోవచ్చు, చిన్న సైజు కావాలంటే చిన్న సైజు ఇట్లా ప్లేట్లో వేసేసుకోవచ్చు అండి. వేసుకుని ఈజీగా, పెద్దవి కాబట్టి నేను స్టార్ పెట్టాను కాబట్టి ఈజీగా మన చేతికి వస్తాయి. మనకు కావాల్సిన సైజులో ఇలా చిన్న చిన్నవి చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారని నేను ఇలా ఇస్తున్నాను. ఇలా ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. చేత్తో తీసేసి మనం వేడి అయిన తర్వాత ఆయిల్లో వేసేసుకోవచ్చు. ఈ ప్లేట్లో మనం సుమారుగా 8 నుంచి 10 వరకు వేసేసుకోవచ్చు కాబట్టి ఈజీగా ఉంటుంది. ఒక్కొక్క వాయికి ఒక్కొక్కసారి ఇలా 2-3 ప్లేట్లు పెట్టుకొని ముందు రెడీగా వేసేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. అయితే ఆయిల్ అయితే మాత్రం ఫుల్గా వేడైపోవాలండి. బాగా వేడిగా ఉన్న ఆయిల్లో వేస్తేనే ఇవి క్రిస్పీగా వస్తాయి. బాగా గుర్తుపెట్టుకోండి, ఆయిల్ అనేది చాలా వేడి ఉండాలి. హై ఫ్లేమ్లో కొంచెం ఆయిల్ బాగా హీట్ ఎక్కనిచ్చి మనం జంతికలు వేయడం మొదలుపెట్టాలి. తర్వాత మనం జంతికలు వేసేసిన తర్వాత ఆయిల్ని మీడియం ఫ్లేమ్కి తీసుకొచ్చుకోవాలి. ఈ ప్రాసెస్ గుర్తుపెట్టుకున్నాక ఇప్పుడు మనం వేసుకోవడం స్టార్ట్ చేద్దాము. నేనైతే ప్లేట్ నిండా జంతికలు వేసేసాను కాబట్టి స్టవ్ ఆన్ చేసి ఆయిల్ కూడా పెట్టేశాను. నేను హై ఫ్లేమ్లోనే ఉంచాను. ఆయిల్ వేడైందా లేదా అనేది చిన్న పిండి ముద్ద వేస్తే చూడండి, వేయగానే ఇలా పైకి తేలింది అంటే కనుక ఆయిల్ బాగా వేడైనట్లే. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ జంతికలన్నీ ఒక్కొక్కటిగా ఈ ఆయిల్లోకి వదిలేసేయాలి. వదిలేసిన తర్వాత కొంచెం ఈ బబుల్స్ అనేవి ఆగగానే ఫ్లేమ్ని కాస్త మీడియంకి పెట్టేసుకోవచ్చు అనమాట. మీడియం కంటే తక్కువ మాత్రం ఎప్పుడు కూడా జంతికలు చేసేటప్పుడు ఫ్లేమ్ పెట్టుకోకూడదండి. బాగా ఆయిల్ వేడైన తర్వాత ఈ జంతికలన్నీ వేసి కాస్త మీడియంకి పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో చక్కగా వేగనివ్వాలి. అప్పుడు లోపల వరకు వేగుతాయి అన్నమాట. మనం ఇలా గెరిటతో రెండో పక్కకి తిప్పుకుంటూ చక్కగా కాల్చుకోవాలి. అయితే మీకు ఇవి వేగిపోయినాయి అనేది ఎలా తెలుస్తుందంటే బబుల్స్ అన్నీ ఇలా ఆగిపోతాయి. చూసారా, బుడగలు అనేవి ఆగిపోయి ఆయిల్లో చాలా స్ట్రాంగ్గా మన గరిటకి తగులుతూ ఉంటాయి. ఇవి మనం స్టార్ సింబల్ వేసాం కాబట్టి కాసేపు వేగుతాయండి. చూడండి, ఇప్పుడైతే ఇలా బబుల్స్ అన్నీ ఆగిపోయాయి కాబట్టి ఇంకా మనం తీసేసుకోవచ్చు. నేనైతే ఒక్కోటి తీసేస్తున్నాను. మనం వేరే మరొక జాలీ గరిటె తీసుకొని అలా 2 గరిటెలు పెట్టుకొని తీసుకుంటే ఈజీగా ఉంటాయి అన్నమాట. ఆయిల్ ఏమన్నా ఉంటే మళ్ళీ కిందకి పడిపోతుంది. మనం ఈ జంతికలు ఈ జాలీలో వేసేలోపే ఎక్సెస్ ఆయిల్ అంతా పడిపోతూ ఉంటుంది. చూసారా, ఇలా కలర్ రావాలి. బయటకు మనం తీసిన తర్వాత ఇంకొంచెం కలర్ చేంజ్ అవుతాయి అన్నమాట. ఈ స్టేజ్లో మనం ఇంకా తీసేసుకొని బౌల్లో వేసేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా కాలిపోయినాయో.
నేనైతే ఈ క్యాన్లో వేసేస్తున్నాను. ఇలాగే అన్నీ చేసుకోవాలని నేను మీకు మరొక విధానం చూపిస్తాను చూడండి. మనం జాలీ గరిటెలు కనుక మీ దగ్గర 2-3 ఉంటే నేను చూపిస్తున్న విధంగా ఆయిల్లో ఇలా ఒక్కసారి ముంచి తీసి దీని మీద కూడా వేసేసుకోవచ్చు మనం. చూడండి ఎంత చక్కగా వస్తుందో. ఇలా వేసేసుకొని కూడా చాలా జాగ్రత్తగా ఆయిల్లో వదిలేసేయచ్చు. చక్కగా వేగిపోతాయండి. మనం జంతికలు చేసుకోవటం చాలా ఈజీ అనమాట. అప్పుడే కొత్తగా నేర్చుకుంటున్న వారు కూడా చాలా ఈజీగా ఈ వీడియో చూసారంటే చేసేసుకుంటారు. మరి నచ్చితే మీరు కూడా ట్రై చేసేయండి. నేనైతే సంక్రాంతికి ఈ విధంగా జంతికలు రెడీ చేశాను. ఈ వీడియో అప్లోడ్ చేయడం చాలా లేట్ అయిపోయింది. నేనైతే ఈ జంతికల వీడియో మీ అందరి కోసం షేర్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.